మా ఛానల్స్ లో వ్యాపార ప్రకటనలు, ఇంటర్వ్యూల కొరకు మాకు వాట్సాప్ మెసేజ్ చేయండి double seven double nine seven eight nine seven double eight.
Senior నటి jayaprada missing అంటే కనబడుటలేదు అని చెప్పేసి చాలా వెతుకులాటలు జరుగుతున్నాయి. యాక్చువల్‌గా ఏం జరిగిందంటే రాంపూర్ నుంచి లోక్‌సభ అభ్యర్థి అంటే ఎంపీ టికెట్‌కి ఆవిడ టూ థౌజండ్ నైన్టీన్ ఎలక్షన్స్‌లో <clears throat> BJP తరఫున పోటీ చేసింది. కానీ అక్కడ తను ఓడిపోవడంతో వేరే శివసేన పార్టీ ఏదో గెలిచింది. సరే, అంతవరకు ఓకే, బాగానే ఉంది. ఇకపోతే అప్పుడు టూ థౌజండ్ నైన్టీన్లో ఎలక్షన్ టైంలో ఎన్నికల కోడ్ ఉన్నప్పుడు ఎప్పుడైనా సరే మనకు తెలుసు కోడ్ ఉల్లంఘన చేస్తే కఠిన చర్యలు ఉంటాయి అని చెప్పి. ఎన్నికల కోడ్ ఉల్లంఘన అంటే ఏమీ లేదు, కోడ్ సమయంలో బహిరంగ ర్యాలీలు చేయకూడదు, రాజకీయ నాయకులు ఎవరు ఓటర్లను ప్రభావితం చేయకూడదు, కొన్ని ఉంటాయి పెంచి లిస్టు. దాంట్లో ఏ ఒక్కటి ఉల్లంఘించినా సరే వాళ్ళు సీరియస్గా తీసుకుంటారు దాన్ని. డబ్బులు పంచొద్దు, మందు పంచొద్దు, ఓటర్లను ప్రభావితం చేసేలాగా వ్యాఖ్యలు చేయకూడదు, ఉపన్యాసాలు ఇవ్వకూడదు, ఇట్లా చాలా ఉంటాయి. సో ఈ టైంలో జయప్రద గారు ఏం చేశారు అంటే అక్కడ ఆ పర్టిక్యులర్ పీరియడ్లో మన ఒక అంటే ఎన్నికల కోడ్ అమలు అయింది అప్పటికే, జస్ట్ బేసికలీ ఒక రోడ్డు ప్రారంభోత్సవానికి వెళ్ళి దాన్ని ప్రారంభించి వచ్చారనమాట. అది విరుద్ధం అంటే పాపం ఆవిడ తెలిసి చేసినా తెలియక చేసినా పోనీ తెలివిగా చేసినా అది విరుద్ధమే చేసేసింది. మనకు కూడా తెలుసు మోస్ట్లీ ఇప్పుడు మొన్న రీసెంట్లీ ఓట్ల లెంకింపు రోజు ఇటు రేవంత్ రెడ్డి గారు గెలుస్తున్నారు గెలుస్తున్నారు గెలవబోతున్నారు అనే టైంకి సిపి అంజనీ కుమార్ వచ్చేసి ఆయనకు ఒక పూల బొకే ఇచ్చి కంగ్రాచులేషన్స్ చెప్పాడు. యాక్చువల్గా అది ఎన్నికల కోడ్ ఉల్లంఘన అనమాట. అంటే అక్కడ ఇంకా ప్రభుత్వం ఏర్పాటు కాలేదు, ప్రమాణ స్వీకారం జరగలేదు, ఏమీ చేయలే, ఇంకా లెక్కింపు దిశలో ఉంది. ఈ టైంలో నువ్వు వెళ్ళి వాళ్ళకి బొకే ఎలా ఇస్తావు, ఎలా ప్రశంసిస్తావు అని ఆయన సస్పెండ్ చేసింది. తర్వాత మళ్ళీ ఆయన పదవి ఆయనకి ఇచ్చింది అనుకో, ఆ తర్వాత విషయం. ఈవిడ కూడా అంతే, అక్కడ ఎలాంటి ఇవన్నీ చేయకూడదు. ఈవిడ వెంటనే రిబ్బన్ కట్ అంటే ఆల్రెడీ ఎప్పుడో ప్రారంభోత్సవానికి పిలిచి ఉంటారు, ఆ డేట్ వచ్చింది, ఇంత ఎన్నికల కోడ్ వచ్చింది, ఆవిడ కూడా సరే సరే వెళ్ళేసి కత్తిరించి వచ్చేసింది. మేబీ ఆ మూడ్లో లేదో ఏంటో, ఎప్పటి నుంచో సీనియర్ ఎంపీయే, ఆ మాత్రం తెలియకుండా ఉండదు అనుకోండి, పైగా అధికార పార్టీ కూడా మేబీ మనోళ్ళే కదా అని వదిలేస్తారు అనుకుందో ఏదో తెలియదు. ఆవిడ మైండ్లో అప్పుడు ఏముందో ఎవరికి తెలియదు, కానీ మొత్తానికి తెలియంది. జరగాల్సిన నిర్వాహకం జరిగిపోయింది. ఆ తర్వాత జరగాల్సింది కూడా ఇప్పుడు జరుగుతూ ఉంది. మొన్న నవంబర్ ఎనిమిదో తారీఖు, ఏడో తారీఖు, ఎనిమిదో తారీఖు అట్లా పిలిచారనమాట. అమ్మ అప్పుడు ఎప్పుడో నీ మీద ఒక కేసు ఉంది కదా, అదేదో చేసావు నువ్వు. అప్పుడు ఏంటంటే చాలా తెలివిగా లాంగ్ డేట్ వేయించుకున్నారనమాట. ఓ రెండేళ్లకో మూడేళ్లకో లాంగ్ డేట్ ఇట్లా వేస్తారు కదా. ఇప్పుడు విచారణకు వచ్చింది అది. విచారణకు వచ్చిన తర్వాత నా నువ్వు రావాలి అదేదో ఉంది కదా అంటే రాలా.
ఏంటి ఈవిడ రాలేదు అని మళ్ళీ పదిహేడో తారీఖు ఒకసారి అలా పిలిచారమ్మా, అదేదో కేసు మీరు ఒకసారి వచ్చి ముఖం చూపించి వెళ్ళండి నేనున్నాను అని. రాలా. అండ్ మళ్ళీ మొన్న డిసెంబర్ మొదటి వారంలో పిలిచారు, రాలా. రెండో వారం, మూడో నాలుగో వారం పిలిచారు, రాలా. ఇప్పుడు లాస్ట్ ఇంకా జనవరి పదో తారీఖు నాన్ బెయిలబుల్ వారెంట్ ఇచ్చేసి ఆవిడ ఎక్కడున్నా పట్టుకొచ్చి ఇక్కడ పెట్టండి అని జడ్జి చాలా సీరియస్ అయ్యారు. అంటే కోర్టు ఆదేశాలని కూడా ధిక్కరించినట్టుగా అవుతుంది, ఎన్నికల కోడ్ని ఉల్లంఘించినట్టు అవుతుంది. నువ్వు ఈసీని ధిక్కరించి, కోర్టుని ధిక్కరించి నువ్వు మరి ఏం చేద్దాం అనుకుంటున్నావు, నువ్వు ఎక్కడున్నావు సరే నువ్వు వెంటనే ఇక్కడికి రా అని చెప్పేసి గట్టిగా అయితే ఆర్డర్స్ పాస్ చేశారు. ప్రజెంట్ ఆవిడైతే అజ్ఞాతంలో ఉన్నారు, ఫోన్ స్విచ్ ఆఫ్. ఇంటి చుట్టుపక్కల వాళ్ళ దగ్గర కూడా వెళ్ళి ఏదమ్మా ఇక్కడ వీడు ఉండాలి కదంటే అబ్బే మాకు తెలియదండి. వాళ్ళ ఇంటి తోబుట్టులని వాళ్ళని వీళ్ళని పిల్లల్ని పెద్దల్ని ఎవరంటే అబ్బే నాకేం తెలియదండి, ఇట్టా వెళ్ళింది అంతే, ఇక్కడే ఎక్కడ ఉండాలి చూడండి అన్నట్టు మాట్లాడుతున్నారు. ఆవిడైతే ఎక్కడా కనబడట్లేదు. చెప్పుకోవచ్చులే ఏముంది, నాకు ఏదో మైండ్ బాగాలేదండి, మానసిక స్థితి బాగాలేదు, ఆయుర్వేదం మందుల కోసం ఏ అడవుల్లోకి వెళ్ళాను, నాకు ఇదంతా తెలియని పోయి కూడా మూడు నెలలు అయిందని కూడా చెప్పుకొని స్లిప్పులు రాసుకోవచ్చు. లేదా గత ఆరు నెలల నుంచి నేను కోమాలోనే ఉన్నాను, నాకు ఇప్పటికీ ఏమీ తెలియదని కూడా డాక్టర్ల చేత రాయించుకోవచ్చు. కాకపోతే ఏంటంటే మళ్ళీ ఎప్పుడన్నా బయట కనబడ్డ ఫోటోలు వీడియోలు వస్తాయి, మరి ప్రమాదం అనుకోండి, తర్వాత సంగతి. ఏదేమైనప్పటికీ ప్రజెంట్ అయితే ఆవిడ కనబడట్లేదు. జనవరి పది అంటే ఇంకా వారం రోజులు ఉంది మనకి మహా అయితే. ఆవిడైతే కోర్టులో హాజరుపరచాలి. మరి ఆవిడ వస్తుందో రాదో వేచి చూడాలి. ఆవిడ కనుక రాకపోతే వీళ్ళు అరెస్ట్ వారెంట్ అనే ఇష్యూ చేస్తామన్నారు. మరి ఇది నెక్స్ట్ లెవెల్ ఎక్కడికి వెళ్ళొద్దా అనేది చూడాలంటే మాత్రం ఇంకొన్ని రోజులు ఆగాల్సిందే. Thank you.